మాజీ సీఎం kcr పై కోమటిరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. తాను kcr లాంటి వారు జాతిపితలు కాలేరని మంత్రి స్పష్టం చేశారు. శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కృష్ణయ్య లాంటి వారే జాతిపితలు అవుతారని చెప్పారు. ఉద్యమాలు చేస్తే సోనియా తెలంగాణ ఇచ్చారని అన్నారు. సోనియా తెలంగాణ దేవత అంటే ఒప్పుకుంటారు, కానీ kcr జాతిపిత అంటే ప్రజలు ఒప్పుకోరని చెప్పారు. తెలంగాణ కోసం 1100 మంది అమరులయ్యారని తెలిపారు. వారి త్యాగాల పునాదులపైనే రాష్ట్రం ఏర్పడిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
జాతిపిత మా నాయన జాతిపిత అని పిలుస్తారు అంటుడు. నా జాతిపిత అంటే మా నల్లగొండలో శ్రీకాంతాచారి తెలంగాణ కోసం కాల్చుకొని మాంసం ముద్దయిపోయిండు, కానిస్టేబుల్ కృష్ణ సర్వీస్ రివార్తో కాల్చుకొని చచ్చిపోయిండు. 1100 మంది పిల్లలకు పుత్రశోకం పెట్టి మాంసం ముద్దలుగా మారిపోయారు. వాళ్ళు జాతి పితలు. సోనియా గాంధీ తెలంగాణ దేవత, పేదల కోసం తెలంగాణ ఇచ్చింది. ఆయనేమో రాజీనామా చేస్తాడు, పోటీ చేస్తాడు. నేను 3 ఏళ్ల మంత్రి పదవి రాజీనామా చేసి తెలంగాణ ఇస్తున్నా తీసుకోమని సోనియా గాంధీ చెప్తే నేను తెలంగాణ ప్రభుత్వంలోనే మంత్రి అవుతా అని చెప్పి నా 3 సంవత్సరాల మంత్రి పదవి రాజీనామా చేసిన. నేను కూడా జాతి పితనేనా? అందుకే కేసీఆర్ జాతి పీత గీతి పీత ఏం కాదు. సోనియా గాంధీ తెలంగాణ దేవత. ఇవాళ అమరులందరూ కూడా ఆకాశంలో స్వర్గంలో ఉన్న ఆ పిల్లల బలిదానాలు, ఆ పుత్రశోకం పెట్టిపోయిన తల్లిదండ్రులకు, దాంతో పాటు 4 కోట్ల సకల జనుల సమ్మె ప్రజలు కుల మతాలకు అతీతంగా ఈ రోజు అందరూ కొట్లాడితే తెలంగాణ వచ్చింది తప్ప kcr తో ఏం రాలే. ఏమొచ్చిందంటే ఫామ్ హౌస్ వచ్చింది, వేల కోట్లు సంపాదించుకొని కొడుకు బిడ్డ అల్లుడు అందరికి పదవులు వచ్చినాయి. కోర్టు కేసులు ఏదో మనం విచారణ పిలిస్తే.